రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రెండు సార్లు రెండు సార్ సార్లు ఇదే పిసిసి పదవిని చేపట్టారు మళ్ళీ రెండు సార్లు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిచారు అదే పిసిసి పదవిని అంతటి బాధ్యతని రెడ్డి బిడ్డను నమ్మి వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నన్ను నమ్మి ఈ బాధ్యతనివ్వడం రెడ్డి బిడ్డకు గర్వకారణం మరొక్కసారి చేతులు జోడించి ఇంత బాధ్యతను ఇంత నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ పార్టీ డర్ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు నేను రావాలని కాంగ్రెస్ పార్టీకి పని చేయాలి అని ఎంతోమంది త్యాగాలు చేశారు వాళ్ళందరికీ మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా నమస్కరించుకుంటాం ఈరోజు ఈరోజు ఒక్కసారి మీకు తెలియని విషయం కాదు మీడియాకు తెలియని విషయం కాదు ప్రజలకు తెలియని విషయం కాదు కానీ గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంతకు ముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ పది సంవత్సరాలుగా రాష్ట్రంలో రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏమిటి సమాధానం మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పులు లక్ష కోట్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకి ఆయన చేసిన అప్పులు రెండు లక్షలు రెండు లక్షల కోట్లు ఆ తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైనే మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు రాష్ట్రానికి చెందిన అప్పులు కార్పొరేషన్లకు చెందిన లోన్లు చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది మరి ఇంత అప్పులు చేశారే ఇన్ని డబ్బులు తెచ్చారే మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు రాజధాని ఉందా రాజధాని కట్టగలిగారా రాజధాని కట్టడానికి డబ్బులు లేవు కనీసం ఒక మెట్రో ఒక మెట్రో అయినా ఉందా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క మెట్రో అయినా ఉందా విజయవాడలో కనీసం ఒక్క మెట్రో అయినా ఉందా ఎక్కడా లేదు కనిపించదు పది సంవత్సరాలలో కనీసం పది సంవత్సరాలలో కనీసం పది కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చినాయా రాలేదు పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి వచ్చినాయా మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు కనీసము రోడ్లు వేసుకోవడానికి కూడా కనీసం రోడ్లు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలైనా సమయానికి ఇస్తున్నారా దానికైనా డబ్బులు ఉన్నాయా దానికి కూడా డబ్బులు లేవు దేనికి డబ్బులు లేవు అభివృద్ధి జరగలేదు కానీ దళితుల మీద జరిగే దాడులు మాత్రం వందకు వంద శాతం పెరిగాయి ఎక్కడ చూసినా ఇసుక మాఫియా ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా ఎక్కడ చూసినా మైనింగ్ మాఫియా ఎక్కడ చూసినా దోచుకోవడం దాచుకోవడం ఇంతకంటే ఏం జరిగింది పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి స్పెషల్ స్టేటస్ గురించి స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి రాయితీలు ఇన్సెంటివ్స్ వస్తాయి పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కానీ పది సంవత్సరాలైనా స్పెషల్ స్టేటస్ మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు రాలేదు అనడం కంటే పాలకులు తేలేకపోయారు